శ్రీరామజయం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీదేవిని శుక్రవారం నాడు ఆరాధన చేస్తే ఇంటిలో సమస్తములైన సంపదలు శాశ్వతంగా ఉంటాయి. అమ్మవారిని పూజించే నేపథ్యంలో పలువురికి ఒక సందేహం కలగవచ్చు. ఆలయాలలో అర్చకులు ఉంటారు, ఆలయాలలో పూజారులు ఉంటారు, ఆలయాలలో దైవసేవ చేసే నిమిత్తమై పలువురు పురుషులు ఉండగా మహిళలు ఆలయాలలో అర్చకులుగా ఎందుకు ఉండరు? ఇటువంటి ప్రశ్నలు పలువురు సంధిస్తూ ఉంటారు. కారణం మహాలక్ష్మి. లక్ష్మీదేవి రూపంలో ప్రతి మహిళను పూజించే మనం ఆ మహిళ చేత పూజలు స్వీకరించడం అనే దానికి విరుద్ధమైన ప్రకృతి కలవాళ్ళం కనుక ఆలయాలలో ప్రతి మహిళను అర్చించే విధంగా ఆ మహిళలందరికీ కూడా ప్రతీకాత్మకంగా అమ్మవారిని వేంచేపు చేసే విధంగా ఏర్పాట్లు చేసి అర్చనలు చేస్తూ ఉంటాం. ఇది నిజమైన సమాధానం. ఆలయంలో శివుడొక్కడే ఉన్నాడు, అమ్మవారు ఎక్కడా అన్నప్పుడు ఆ అమ్మవారు ఆ శివుడికి క్రిందన ఉన్నటువంటి పానవట్టం వేదిక, అది అమ్మవారు. అలాగే ఆలయంలో కేవలం వెంకటేశ్వర స్వామి వారే ఉన్నారు కదా అనుకున్నప్పుడు అమ్మవారు ఆ స్వామివారి హృదయంలో లక్ష్మీ వక్షస్థలంగా మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం కదా, అక్కడ ఆ అమ్మవారు వేంచేపు చేసి ఉంటుంది. అమ్మవారు లేకుండా అయ్యవారిని ఎక్కడా పూజించడం అనేది సంప్రదాయం కాదు కనుక ఆలయాలలో మగవారే పూజారులుగా అర్చనలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ప్రతి మహిళను మనం అమ్మవారితో సమానంగా గుర్తించి అర్చించాలి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. ఈ వాక్కులో విష్ణువు విశ్వమంతా వ్యాపించిన చైతన్య శక్తి స్వరూపము, పురుషకారము. ఇంటిలో ఉండే ఇల్లాలు, తల్లి, సోదరి, అక్క, చెల్లెలు, ఏ మహిళ అయినా అమ్మవారితో సమానంగా మనం మనస్సులో భావన చేసినప్పుడు ఆ ఇంటిలో సమస్త సంపదలు కలకాలం స్థిరంగా ఉంటాయి. ఏ ఇంటిలో మహిళ కన్నీరు పెడుతుందో ఆ ఇంటిలో కాసు నిలబడదు అని శాస్త్ర ప్రమాణం. ఇల్లాలు ఆనందంగా ఉంటే ఇంటిల్లిపాదికి ఆనందం లభిస్తుంది. కనుక ఇల్లాలి ఆనందమే ఆ ఇంటికి పరమావధి. అలా ఆ ఇల్లు ఆనందకరంగా ఉండాలి అన్నప్పుడు శుక్రవారం నాడు గడప కడిగి ముగ్గు వేసి పసుపు కుంకుమల చేత అలంకరించి, అలాగే ఇంటిల్లిపాది కూడా సూర్యోదయానికంటే పూర్వమే లేచి స్నానాధికారులన్నీ కూడా పూర్తి చేసుకుని ఇల్లు పరిసర వాతావరణాలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఆ ఇల్లు ఆనందకరంగా నిర్వహించినట్లయితే సమస్త సంపదలు ఆ ఇంటిలో కలకాలం ఉంటాయి. ఇలాంటివి ఎన్ని పాటించినా కూడా మాకు డబ్బు రావడం లేదు, మా ఇంట్లో ఇంకా కష్టాలున్నాయి, మాకు ఇంకా డబ్బు సమస్యలున్నాయి, ఏం చేస్తే తొలగిపోతాయి అన్నప్పుడు శనగలు, శనగపప్పు కాదు సుమా, శనగలు, బెల్లం ఈ రెండింటిని కాసింత కాసింత చిన్న పసుపు రంగు వస్త్రంలో ఉంచి నాలుగు వైపులా ముడివేసి ప్రధాన ద్వారానికి పై భాగంలో ఒక్క మేకకు బిగించి ఉంచినట్లయితే ఆ బెల్లము శనగలు కారణంగా ఇంటికి కొంత ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది. ఇంటిలో ఉండే వారందరూ ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఉండే విధంగా మహాలక్ష్మి అనుగ్రహం ఆ ఇంటిలో ఉండేవారికి లభిస్తుంది. ఎంత సంపద ఉన్నా సంపద కంటే మించి ఆనందం లభించడం ముఖ్యం. ఆ ఆనందం ఇలా బెల్లం శనగలు అనేటటువంటి చిన్న పరిహారం పాటించినట్లయితే ఇంటిల్లిపాదికి లభిస్తుంది అని తెలియజేస్తుంది సంప్రదాయం. శాస్త్ర విజ్ఞానాన్ని అనుసరించి అందరి ఆనందాన్ని కోరుకుందాం. అమ్మవారి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.